Friends, welcome back to our channel. అత్యాచార ఆరోపణలతో దేశం విడిచి పారిపోయిన వివాదాస్పద స్వామి నిత్యానంద ఓ సొంత దేశాన్ని సృష్టించుకున్నారు. ఈక్వెడార్ సమీపంలోని ఓ చిన్న ద్వీపంలో తిష్టవేశారు. ఆ ద్వీపాన్ని హిందూ దేశంగా ప్రకటించారు. దానికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసగా పేరు పెట్టారు. ఇప్పుడు తాజాగా పౌరసత్వాన్ని ఆహ్వానిస్తున్నారాయన. ఈ పౌరసత్వాన్ని పొందడానికి అవసరమైన వివరాలు కూడా విడుదల చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో స్వామి నిత్యానంద యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస దేశాన్ని ప్రకటించారు. అక్కడి నుంచే తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ప్రసంగాలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై పోస్ట్ చేస్తున్నారు. నిత్యానంద దేశానికి వెళ్లాలంటే ప్రత్యేక పాస్పోర్ట్ అవసరమవుతుంది. సొంతంగా జాతీయ పతాకాన్ని, జాతీయ ధ్వజాన్ని సైతం రూపొందించుకున్నారు. తాను ధ్యానంలో కూర్చున్న ఫోటోను జాతీయ చిహ్నంగా ప్రకటించారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస దేశాన్ని అధికారికంగా గుర్తించాలని కోరుతూ నిత్యానంద ఇదివరకే ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేశారు. దీనికి అవసరమైన ఫార్మాలిటీస్ అన్నింటినీ పూర్తి చేశారు. ప్రపంచంలో హిందూ దేశాల సంఖ్య తగ్గుతోందని, అందుకే తాను కైలాస పేరుతో ప్రత్యేకంగా ఓ దేశాన్ని సృష్టించాల్సి వచ్చిందంటూ అప్పట్లో చెప్పుకొచ్చారాయన. ఐక్యరాజ్య సమితిలో ఆయన ప్రయత్నాలు ఫలించినట్లే కనిపిస్తోంది. ఐక్యరాజ్య సమితికి చెందిన ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కుల కమిటీ తాజాగా స్విట్జర్లాండ్లోని జెనీవాలో నిర్వహించిన అత్యున్నత స్థాయి సమావేశానికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస ప్రతినిధురాలు పాల్గొనడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కైలాస తరపున విజయప్రియ నిత్యానంద ఈ భేటీకి హాజరయ్యారు. కీలక అంశాలపై ప్రసంగించారు. విజయప్రియ నిత్యానందను ఐక్యరాజ్య సమితిలో శాశ్వత రాయబారిగా చెబుతున్నారు. కైలాస దేశం హిందువుల మెట్టు మొదటి సార్వభౌమాధికార దేశమని విజయప్రియ అన్నారు. కైలాస దేశం హిందువుల మొట్టమొదటి సార్వభౌమాధికార దేశమని విజయప్రియ అన్నారు. నిత్యానంద పరమశివం దీన్ని స్థాపించారని గుర్తు చేశారు. హిందూ నాగరికతతో పాటు పదివేల రకాల దేశీయ సంప్రదాయాలకు పునరుజ్జీవం ఇస్తున్నామని చెప్పారు. ఇందులో ఆది, శైవ, దేశీయ వ్యవసాయ తెగలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే నిత్యానంద తీవ్ర వివక్షను ఎదుర్కొన్నారని, మానవ హక్కుల ఉల్లంఘనకు గురయ్యారని భారత్ను ఉద్దేశించి పరోక్షంగా విమర్శించారు. ఈ భేటీ తర్వాత నిత్యానంద కీలక నిర్ణయం తీసుకున్నారు. తమ దేశ పౌరసత్వాన్ని పొందాలంటూ ప్రపంచవ్యాప్తంగా హిందువులకు పిలుపునిచ్చారు. ఈ సిటిజన్షిప్ వివరాలను వెల్లడించారు. దీనికోసం ప్రత్యేకంగా వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని ద్వారా తమ దేశ ఈ పౌరసత్వాన్ని పొందొచ్చంటూ వివరించారు. తమ దేశ పౌరసత్వాన్ని పొందాలంటే నిత్యానంద ప్రపంచవ్యాప్తంగా హిందువులను ఆహ్వానించారు. నిత్యానంద ఇటీవల సజీవ సమాధి అయ్యారన్న ప్రచారం జరిగింది. కానీ ఆయన ఇలా ప్రచారం చేసుకున్నారని ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. ఆయన బొలీవియాలో భూముల్ని కబ్జా చేసేందుకు ప్రయత్నించారు. బొలీవియాలోని భూములను తేలిగ్గా చేజిక్కించుకునేందుకు నిత్యానంద అనుచరులు చేసిన కుట్రల్ని అక్కడి ప్రభుత్వం కనిపెట్టింది. బొలీవియా స్థానిక తెగలతో భూమి లీజుకు ఒప్పందాలు కుదుర్చుకునేందుకు నిత్యానంద మనుషులు ప్రయత్నించారు. ఈ విషయం వెలుగులోకి రావడంతో బొలీవియా ప్రభుత్వం అప్రమత్తమైంది. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు ఇరవై మంది నిత్యానంద అనుచరుల్ని అరెస్టు చేసింది. వారిని దేశం బయటకు పంపేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.